Hello everyone, welcome back to Chinnucherryofficial. ఈరోజు మరొక స్వీట్ రెసిపీతో అయితే వచ్చేసానండి. అదే టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ రెసిపీతో అయితే వచ్చేసాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకోవాలండి. కట్ చేసి వేసుకుని కొంచెం బేకింగ్ సోడా కూడా వేసి మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేయండి. కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు అయితే తీసుకుని మొత్తం మిక్స్ చేయాలండి. కొంచెం దీనికి సరిపడినంత తీసుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక బాల్ కింద చేసుకుని అయితే ప్లేట్ అయితే క్లోజ్ చేసుకుని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం 1 కప్ షుగర్ అయితే వేసి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత అయితే కొంచెం ఇలాచీ పౌడర్ వేసి ఇది అయితే పాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా పాకం వచ్చిన తర్వాత అయితే పాకం వచ్చిందో లేదో అయితే నేను ఇప్పుడు చూపిస్తానండి. అలా అయితే చెక్ చేసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత అయితే దీన్ని అయితే ఒక పక్కన అయితే పెట్టేసుకుని ఇప్పుడు ఇందాక పెట్టుకున్నాం కదండి పక్కన అయితే, అప్పుడు అవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బాల్స్ కింద ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఒక చిన్న బాల్ తీసుకుని దీన్ని అయితే ఇలా చేసుకోవాలండి. రౌండ్ గులాబ్ జామ్స్ కాకుండా గ్యాస్ బండ గులాబ్ జామ్స్ అంటారు కదండి, ఇవి ఇలా అయితే చేసుకున్నాను. ఇవన్నీ చేసుకుని అయితే ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఒక వేడి వేడి ఆయిల్లో అయితే ఇవి అయితే యాడ్ చేయాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఇవి ఒక్కోటి ఒక్కోటి వేస్తూ ఉంటున్నానండి. స్లోగా వేయాలండి, లేకపోతే గిని మీద అయితే పడుతూ ఉంటాయండి, కానీ జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత అయితే బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే కలర్ చేంజ్ అయినాయి కాబట్టి అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోండి. ఇలా మీ దగ్గర ఎన్ని ఉంటే అన్నీ ఇలా ఫ్రై చేసుకుని అయితే పక్కన అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అయితే ఇప్పుడు లైట్గా కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు పాకం పట్టుకున్నాం కదండి ముందు, దీంట్లో అయితే వేసేయండి మొత్తం. ఇలా వేసిన తర్వాత ఒక 10 to 15 minutes పాటు ఒక ప్లేట్ అయితే వేసి అయితే పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే గులాబ్ జామ్స్ ఎంత బాగా అయ్యాయో చూడండి, మీకే అర్థమవుతుంది కదా. మీకు కూడా తినాలనిపిస్తే గిని వెంటనే వెళ్ళి చేసేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చూసి చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ కదండి. మీకు కూడా సింపుల్ అనిపిస్తే గిని నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా గులాబ్ జాములు ఎలా వచ్చాయో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye friends.